Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న వరలక్ష్మి పూజ ఎంతమంది చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కమెంట్స్లో కమెంట్లో పెట్టండి. మాకైతే ఇంకా పండగ లేదు కదండి, అత్తయ్య చనిపోయారు కదా. సో కొంచెం నాకు కూడా ఫీవర్ అండి, టూ డేస్గా ఫీవర్, కోల్డ్, కాఫ్ అంతా ఉంది. ఈ వీడియో ముందుగానే చేయాలనుకున్నాను కానీ చేయలేకపోయాను. బట్ ఇంకా మనకు శ్రావణ మాసం నడుస్తుంది కదా. సో శ్రావణ మాసం అంటేనే మనకి పూజలు, నోములు, వ్రతాలు, మనకి పసుపు కుంకుమ తీసుకోవడానికి పిలుపులు ఇట్లా వస్తూ ఉంటాయి కదండి. సో శ్రావణ మాసంలోనే ఆడవాళ్ళను మాత్రమే టార్గెట్ చేసుకొని జరిగే మోసాలు ఏంటి, కొన్ని దగ్గరలా మోసాలు జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఆడవాళ్ళకి అంటే రకరకాలుగా ఇప్పుడు చైన్ స్నాకర్స్ అని చీటింగ్ చేయడం, ఇట్లా రకరకాల మోసాల గురించి విన్నాం కదా. సో ఇట్లాంటి ప్రత్యేకమైన పూజలు వ్రతాలు ఉన్నటువంటి మాసాల్లో జరిగే ట్రెండింగ్ చీటింగ్ మోసాలు అనమాట. చీటింగ్ అంటే చీటింగ్ కాదు, దగ మోసం అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ట్రెండింగ్గా జరిగేటటువంటి ఈ ఒక గ్యాంగ్ వచ్చున్నదండి. ఆంధ్ర, తెలంగాణ, ఇట్లా తమిళనాడు అన్ని ఏరియాస్లో ఉన్నారంట. రీసెంట్గా జరిగింది, నాకు ఒక సిస్టర్ చెప్పారు. సో ఒక ఫోర్ డేస్ ముందే చెప్పారు, కానీ నేను వీడియో చేయలేకపోయాను ముందుగా. సో ఇక్కడ చూడండి వీళ్ళ గ్యాంగ్ ఎలా ఉంటుంది, ఎలా దొంగతనం వాళ్ళు చేస్తారనేది చూద్దాము. ఓన్లీ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు అంటే నగలు పెట్టుకుంటూ ఉంటారు కదా, అంటే రెగ్యులర్గా కాకపోయినా ఇట్లా పూజలు వ్రతాలకి ఎవరైనా అలంకరించుకుంటారు కదా చక్కగా మహాలక్ష్మిలాగా. సో అలాంటి వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ ఈ గ్యాంగ్ ఎట్లా మోసం చేస్తారు ఆడవాళ్ళని అనేది చూద్దామండి. సో ఆడవాళ్ళని అంటే వీళ్ళు ఏం చేస్తారంటే మంచి రిచ్ ఏరియా, ఎందుకంటే వాళ్ళ టార్గెట్ ఎలా ఉంటుందంటే మంచిగా రిచ్ ఉన్న అంటే బా కొంచెం బాగా ఉన్నటువంటి వెల్ సెటిల్ ఫ్యామిలీస్ ఉన్నటువంటి area, rich area, costly area. అంటే ఇప్పుడు మనకి బిగ్ షాట్స్ అంటే అప్పర్ మిడిల్ క్లాస్ అండ్ పైన అబోవ్ ఉన్న వాళ్ళు ఫ్యామిలీస్ ఉన్న ఏరియాస్ని, అంటే టోటల్గా ఒక క్లాస్ ఏరియాని అట్లా సెలెక్ట్ చేసుకుంటారనమాట. వీళ్ళేమంటే ఒక వన్ ఆర్ టూ మంత్స్ ముందే బిఫోర్గానే ప్లాన్ ఉంటుంది, శ్రావణ మాసం ముందే వచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక హౌస్ రెంట్కి తీసుకుంటారు. ఒకవేళ ఇరవై వేలైనా ముప్పై వేలైనా యాభై వేలు రెంట్ అయినా కూడా కొంచెం అడ్వాన్స్ ఇచ్చి వీళ్ళు రెంట్కి దిగుతారనమాట. వీళ్ళ గ్యాంగ్లో ఏమంటే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఉంటారు, ఒక ఫ్యామిలీ లాగా వస్తారనమాట. ఒక ఏమంటారు ఒక న్యూక్లియర్ ఫ్యామిలీ కాదు, జాయింట్ ఫ్యామిలీ లాగా వస్తారనమాట. ఈ గ్యాంగ్ ఎట్లా అంటే ఒక డ్రామాటిక్గా కొంచెం వస్తువులని తెచ్చుకుంటారు, ఏదో గృహప్రవేశం చేస్తున్నట్లుగా, పాలు పొంగించుకుంటున్నట్టుగా ఇట్లా అంటే మన కొత్త వాళ్ళు ఎవరో వచ్చారు పక్కన రెంట్కి అనుకుంటాం కదా, సో ఆ విధంగా సీన్ అనేది క్రియేట్ చేస్తారనమాట. వీళ్ళు చూడండి ఎంత బాగా వాళ్ళు ఫంక్షన్కి పిలిచి ఇంట్లో పూజకి పిలిచి ఎలా దొంగతనం చేస్తారనేది చూద్దాము. సో వీళ్ళేమంటే ఇంకా వస్తువులు అంటే నమ్మాలి కదా, కొన్ని వస్తువులు ఒక కిచెన్లో వంట చేసుకోవడానికో వాళ్ళకి వాడుకోవడానికి బెడ్షీట్లు, దిండ్లు, దుప్పట్లు, ఒక నాలుగు చైర్స్ ఇలాంటి కొన్ని వస్తువులే తెచ్చుకుంటారు. ఇంకా ఇంట్రొడ్యూసింగ్ అంటే చుట్టుపక్కల వాళ్ళతో ఒక ఒకటి రెండు నెలల ముందే వచ్చి మకాం వేస్తారు కదా. సో ఇంట్రొడ్యూసింగ్ ఎలా చేసుకుంటారు అంటే అట్లా వాళ్ళంతా ఏదో మంచి పెద్ద జాబ్ హోల్డర్స్ అన్నట్టుగా లేదా మంచి బిజినెస్ మ్యాగ్నెట్స్ అన్నట్టుగా వాళ్ళ హస్బెండ్ అంటే లేడీసే అండి ఇక్కడ మెయిన్ టార్గెట్ లేడీసే, ఇక్కడ పాత్ర పోషించేది కూడా లేడీసే అనమాట. వాళ్ళ టార్గెట్ లేడీసే, వాళ్ళు చేసేది కూడా లేడీసే. సో ఇట్లా మా బిగ్ షాట్స్ ఇట్లా మాకు ట్రాన్స్ఫర్ వచ్చిందనో లేకపోతే బిజినెస్ పర్పస్గా ఇక్కడ వచ్చామనో, ఇంకొక మాకంత సామాన్ తెచ్చుకోవడానికి చాలా లాంగ్ నుంచి వచ్చాము, సో సో అండ్ సో అంటే నార్త్ సైడ్ ఉన్న స్టేట్స్ ఏవో చెప్పేవాళ్ళండి వాళ్ళు. ఏదో ఒకటి ఇప్పుడు ఆంధ్రాకి వచ్చారనుకోండి కర్ణాటక అని చెప్తారు, తమిళనాడు వెళ్తే ఆంధ్ర అని చెప్తారు, అట్లా అనమాట. సో ఈ విధంగా వాళ్ళు ఏం చెప్తారంటే మంచిగా నమ్మే విధంగా బాగా బిగ్ షాట్స్ అన్నట్టుగా కొంచెం హెవీగా జ్యువెలరీస్ పెట్టుకోవడం, అట్లా రిచ్గా కనిపించడం, అంటే ఈ జ్యువెలరీ పెట్టుకోవడమే అండి, రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ హెవీగా పెట్టుకొని ఇంట్లో అంతా కూడా ఒక డ్రామాటిక్గా అటు ఇటు తిరగడం, అందరినీ పరిచయం చేసుకుంటూ ఉండడం అట్లా జరుగుతుందన్నమాట. ఒక వారం పది రోజులు ఒక నెల కావచ్చు. సో ఈ విధంగా వాళ్ళు ఇంకా మాకు అంత సామాన్ తేవాలంటే ఒక వన్ ఆర్ టూ మంత్స్ పడుతుంది హెవీ మాకు, సో మినిమం తెచ్చుకున్నాము అన్నట్టుగా ఏదో ఒక డ్రామా ప్లే చేసి నమ్మిస్తారనమాట. ఇంక వీళ్ళ టార్గెట్ రిచ్గా స్టేటస్ ఉన్నటువంటి వాళ్ళే కదండి. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక టూ త్రీ లేడీస్ ఉంటారనమాట. మేము మొక్కో సిస్టర్స్ అను, లేదా మేము సిస్టర్స్ అను, మేము ఇద్దరం సిస్టర్సు, మేము అన్నదమ్ముల్ని ఇద్దరిని పెళ్లి చేసుకున్నామని ఇంకెట్లా ఒక బాగా నమ్మేలాగా డ్రామా ప్లే చేస్తారట. ఇట్లా రకరకాలుగా జరుగున్నాయండి రీసెంట్గా కొత్తగా ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆడవాళ్ళు తెలుసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. బట్ ఫోర్ ఫైవ్ డేస్ ముందే చేయాల్సింది, నాకు కొంచెం ఫీవర్గా ఉండి చేయలేకపోయాను. సో ఇలా బాగా రిచ్గా ఉన్నవి వీళ్ళని నమ్మాలి కదా. సో హెవీగా జ్యువెలరీ పెట్టుకోవడం, అటు ఇటు పెళ్ళికి వెళ్ళి అంటే ఇట్లా టెంపుల్కి వెళ్ళొస్తున్నట్లుగా అట్లా ఇట్లా రోడ్లను కనిపిస్తూ ఉంటారనమాట వీళ్ళు. సో ఇంక ఈ తర్వాత ఏమైంది, ఏదో ఒక పూజకి ఇంకంతా పరిచయం అయ్యారనుకోండి, మాటల సందర్భంలో ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకుంటారు, ఎవరు ఏ మాత్రం జ్యువెలరీ పెట్టుకుంటారు అనేది. అంటే జనరల్గా ఒంటి నిండా క్యాజువల్గానే ఎక్కువగా పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళని బాగా టార్గెట్ చేసుకుంటారు. ఇంకా ఇట్లా సత్యనారాయణ వ్రతం ఉందనో, ఏదో బాబా భజన ఉందనో, లేకపోతే శ్రీకృష్ణ లీలల భజన ఉందనో, ఏదో ఒక సందర్భం అని చెప్పి వీళ్ళు పిలుస్తారనమాట. ఇంకా ఆడవాళ్ళకి చెప్పేది ఏముందండి, మనకి ఏదైనా ఒక పూజ ఉంది అంటే పసుపు కుంకుమ అంటేనే మనం పరిగెడతాం కదండి ముత్తైదువులు. సో ఆ విధంగా పిలిచి ఇంకా వీళ్ళు టార్గెట్ కూడా ఎట్లా అంటే లిమిటెడ్గా ఎక్కువ మందిని పిలవరనమాట. ఒక త్రీ టు ఫైవ్ మెంబర్స్ని పిలుస్తారు. వాళ్ళలో ఒక ఇద్దరు వచ్చినా కూడా పూజకి హ్యాపీనే కదా వాళ్ళకి, వాళ్ళు అనుకున్న టార్గెట్ వాళ్ళు రీచ్ అయిపోతారు. సో అట్లా అనమాట. ఎక్కువ మందిని పిలిస్తే మళ్ళీ అది ఎక్కువ మందిని వాళ్ళు ఇది చేయలేరు. ఒకవేళ ఎక్కువ మంది వస్తే ఇంకా మగవాళ్ళు కూడా రంగంలోకి దిగొచ్చు ఏమో తెలియదు, ముందుగానే మనం ఒక ఊహించుకోవడం కూడా మంచిదే. సో ఇక్కడ ఏమైందంటే వీళ్ళు ఏం చేస్తారు, త్రీ టు ఫైవ్ మెంబర్స్ని పిలుస్తారనమాట. అట్లా ఒక ఇద్దరు వచ్చారనుకోండి, ఒక ఇద్దరు ముగ్గురు ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకి ప్రసాదం కింద మేము ఇట్లా ఉపవాసం అండి, మాకు మా ఆచారం వచ్చిన వాళ్ళకి ప్రసాదం పెట్టాలి, ఖచ్చితంగా మీరు తినాలి అని చెప్పరు, మేమైతే ఉపవాసం ప్రసాదం తీసుకోండి అంటారు. సో మనం ప్రసాదం అన్నప్పుడు పూజ కాలేదు కదండి అంటే మా ఆచారంలో ఇట్లా ప్రసాదం ముందుగా పెడతారు అని చెప్పి ఏదో ఒకటి చెప్తారనమాట. సో ఆ ప్రసాదం ఏదైనా ఒక లడ్డు కావచ్చు, ఒక కేసరి కావచ్చు, పాయసం ఏదో ఒకటి అండి, ఖచ్చితంగా దాంట్లో మత్తు అయితే కలిపి ఉంటారు. ఆ మత్తు ఎలా ఉంటుందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ దాటినా కూడా మెలకువలోకి రారు, అంత హెవీ డోస్ అనేది కలిపి ఉంటారనమాట. సో ఆ విధంగా మత్తు ఇచ్చి జ్యువెలరీ అనేది కలెక్ట్ చేసుకునేస్తారు. మొత్తం ఒంటి మీద ఉన్నవన్నీ కూడా విలువైనవి ఒలిచిపెట్టేసినట్టుగా చేసుకుని ఇంకా ఆ ఇల్లు అట్లా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఇది అండి వాళ్ళు చేసేది. సో వాళ్ళు అడ్వాన్స్గా ఒక పదివేలు ఇరవై వేలు కట్టున్నా కూడా వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకుంటారు కదా, ఖచ్చితంగా మనకి ఇది వర్కౌట్ అవ్వాలి అని. ఒక ఏరియాలో దిగారు అంటే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు అక్కడ నుంచి పోరు. వన్స్ జరిగిందంటే ఇంక అక్కడ నుంచి జూట్ అనమాట. సో ఈ విధంగా అయితే మోసాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళని మంచిగా మనం ఏం చేస్తామండి, ఒక వ్రతమో పూజో ఏదోన్నా జ్యువెలరీ పెట్టుకోవడం వెళ్ళడం మనకి సర్వ సాధారణమే కదా. సో ఇదే అనమాట వాళ్ళ టార్గెట్. అంటే ఇప్పుడు ఎన్నో రకాల మోసాలు కదా, ఆన్లైన్లో బిజినెస్లో మోసాలు జరుగుతున్నాయి, ఇట్లా సైబర్ నేరాలు జరుగుతున్నాయి, చైన్ స్నాచింగ్, ఇవన్నీ కూడా పాతవైపోయినట్టుగా ఇప్పుడు ట్రెండ్ అంటే ఇట్లాంటి పూజలు వ్రతాలు నోములు జరిగే ప్రత్యేకమైనటువంటి మాసాల్లో శ్రావణ మాసం కావచ్చు, మాఘమాసం, ఇట్లా కార్తీక మాసం, ఇలాంటి మాసాలు ముఖ్యంగా కా శ్రావణ మాసం అనేది మంచి టార్గెట్ అనమాట వాళ్ళకి. సో ఈ విధంగా మోసాలు అయితే జరుగుతున్నాయి, మనం తెలుసుకోవాలి ఆడవాళ్ళందరూ కూడా. సో ఎందుకంటే మనం అప్ టు డేట్గా దొంగలు ఎట్లయితే బాగా అప్డేట్ అవుతున్నారో మనం కూడా జాగ్రత్తల్ని అప్డేట్ అవుతూ ఉండాలి అని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి. మొత్తం మీద మనం ఇంపార్టెంట్ గుర్తుగా పెట్టుకోవాల్సింది ఏమంటే, ఎవరైనా కొత్తగా మనకి నైబర్స్ వచ్చి దేనికైనా పిలిచారు అంటే వెళ్ళకూడదు. అనుమానాస్పదంగా ఉంటే అసలే వెళ్ళకపోవడం మంచిది. ఒకవేళ వెళ్ళినా హెవీగా జ్యువెలరీ పెట్టుకో పెట్టుకొని వెళ్ళడం లేదా గోల్డ్ జ్యువెలరీ పెట్టుకొని వెళ్ళడం అస్సలు చేయకూడదు. ఎందుకంటే అనుమానం వచ్చినప్పుడు వెళ్ళకపోవడమే ఉత్తమం కదా అని నా అభిప్రాయం అండి. ఒకవేళ వెళ్ళినా ఒక ఐదు పది మంది పైన వెళ్ళండి, అంటే ఒకవేళ నిజంగా కూడా వచ్చే వాళ్ళు ఉంటారు కదా. సో అట్లా మనం గుర్తుపెట్టుకొని అనుమానంగా ఉంటే వెళ్ళకండి. ఒకవేళ ఉంటే వీళ్ళ సంగతి ఏదో చూద్దాం అన్నట్టుగా ఐదు పది మంది అందరూ మాట్లాడుకొని వెళ్ళి వాళ్ళ ఇది చూస్తే బెటర్. అంటే వాళ్ళు ముందే ప్రసాదాలు ఇస్తున్నారా, తినమంటున్నారా అంటే మనకు కూడా తెలుస్తుంది కదా. అలా ఏదైనా అనుమానం ఉంటే మనం ఖచ్చితంగా వాళ్ళని పట్టియడానికైనా కూడా మనం ఒక ప్లాన్గా కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇలాంటివి జరగకూడదు అంటే మనం కూడా మన వంతుగా కృషి చేయాలి కదా సొసైటీకి, అందుకు చెప్తున్నాను. అట్లా వెళ్ళాల్సి వస్తే మాత్రం అందరూ మాట్లాడుకొని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఇట్లా పిలుపు వచ్చింది, కొత్తగా వచ్చారు అన్న అనుమానాస్పదంగా ఉన్నారు అంటే మాత్రం ఈ విధంగా చెయ్యండి. సో ఇంకా సింగిల్గా వెళ్ళకపోవడం మంచిది. కొంతమంది పిలిచారు కదా అనేసి ఇంట్లో వీలు కాకపోయినా కూడా ఏదో వెళ్ళొద్దాంలే, ఒక అరగంట అట్లా కూర్చొని వద్దాం, పూజలో మంచిదే కదా, ఏదో దే భజనే కదా, మనం కూడా పార్టిసిపేట్ చేద్దాం. బాబా భక్తులు ఉండేవాళ్ళు ఉంటారు, కృష్ణుడు భక్తులు ఉండేవాళ్ళు ఉంటారు. సో ఇట్లా రకరకాలుగా సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఖచ్చితంగా ఆడవాళ్ళు వెళ్తారు. ఎందుకంటే కథలు విని మనం కూడా పుణ్యం తెచ్చుకుందాము అనే రకరకాలుగా ఉంటారు. కాబట్టి ఈ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళందరినీ కూడా వీళ్ళు టార్గెట్ చేస్తారనమాట ఈ గ్యాంగ్. సో ఈ విధంగా అండి, ఉదాహరణకి ఇప్పుడు చెప్పుకున్నట్టుగా శ్రావణ మాసం మొత్తం వీళ్ళు ప్రీ ప్లానెడ్గా ఉంటారు. ఎందుకంటే శ్రావణ మాసం అంటే ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమే. మంగళవారాలు, శుక్రవారాలు, తిథులు, నక్షత్రాలు, ఇట్లా మంచి మంచి రోజులన్నీ సెలెక్ట్ చేసుకుని వీళ్ళ ప్లాన్ చేస్తారు. మళ్ళీ వీళ్ళ ప్లాన్ కూడా ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకి తిరుపతిలో ఎక్కడైనా ఒక ఏరియాలో చేశారనుకోండి, ఇంకా ఇక్కడెక్కడ దరిదాపుల్లో ఉండరు. నెక్స్ట్ ప్లాన్ వాళ్ళది ఎక్కడో ఒక దగ్గర వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయిపోయారు అంటే నెక్స్ట్ నెల్లూరులో, నెల్లూరు అయిందంటే విజయవాడ, కర్నూలు, అంటే వేరియేషన్ అనమాట. ప్లేస్ నుంచి ప్లేస్కి ఇంకా చుట్టుపక్కల ఎక్కడా కూడా ఉండరు అనమాట. అలా ప్లాన్ చేస్తారు. వాళ్ళకంటూ కొన్ని ఓన్ వెహికల్స్ తెచ్చి దూరంగా పెట్టుకుంటారు. సో వాళ్ళ ప్లాన్స్ అనేది ఈ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఇందులో కిడ్నాప్ చేసినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే హెవీగా ఒక బిగ్ షాట్ అమ్మాయి వాళ్ళు అనుకోకుండా వచ్చిందే అనుకోండి, పూజకి ఒకటే వచ్చిందే అనుకోండి, ఖచ్చితంగా మనిషిని కూడా కిడ్నాప్ చేయడానికి వీళ్ళు వెనకాడరు. సో ఇంకా గుంజొచ్చు కదా. సో అట్లా రకరకాల ప్లానింగ్స్ అనమాట. సో మనం వాళ్ళెంత అయితే అప్డేట్గా ఉన్నారో, సో ఇలాంటి దొంగతనాలు జరుగుతున్నాయి పది మంది తెలుసుకుంటే, పది మందికి మనం చేరవేస్తే ఇలాంటి మోసాలు జరుగుతున్నాయని అందరూ కూడా అవేర్నెస్ అందరిలో వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడవచ్చు ఆడవాళ్ళు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో వీళ్ళ టార్గెట్లు తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక, ఎందుకంటే ఈ వైపున మనకి ఇలాంటి పూజలు ఎక్కువ చేస్తూ ఉంటాం. సో మన తెలుగు వాళ్ళు తమిళనాడులో ఉంటారు, కర్ణాటకలో ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం పూజలు మన తెలుగు రాష్ట్రాలే కాకుండా తమిళనాడు, కర్ణాటకలో కూడా ఈ పూజలు కండక్ట్ చేస్తారు. అందులో శ్రావణ మాసం అంటే మన దక్షిణ భారతీయులకి మంచి మాసం కదండి. సో పూజలు పునస్కారాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళు ఈ విధంగా టార్గెట్ చేసుకొని ఇలా ప్లాన్ చేస్తారనమాట. సో ఈ విషయం అందరికీ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో ద్వారా మీరు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. లైక్ చేశారంటే ఇంకో పది మందికి వెళ్తుంది. ఖచ్చితంగా మనం అందరూ కూడా ఇలాంటి విషయాల్లో అలర్ట్గా ఉండాలి. ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళు ఉంటారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. నాకు కూడా వేరే సిస్టర్ ద్వారా నాలుగు రోజుల ముందు తెలిసింది. వరలక్ష్మి వ్రతం ముందే వీడియో చేద్దాం అనుకున్నాను, నాకు వీలు పడలేదండి. టూ డేస్ నుంచి బాగా ఫీవరు, కోల్డ్, కాఫ్ ఉండడం వల్ల నేను టూ డేస్ నుంచి వీడియో కూడా పోస్ట్ చేయలేదు. సో ఈ విధంగా జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే రకరకాల మోసాలండి, అంటే ట్రెండ్ మారే కొద్దీ మోసాలు కూడా చాలా అప్ టు డేట్గా ఎట్లెట్లా మోసాలు చేయొచ్చు అనేది చాలా చాలా క్రిమినల్ మైండ్తో చాలా ముందు చూపుతో వాళ్ళు కూడా ఉంటున్నారు. సో దొంగలు ఎలా ఉంటారని ఎవరు నెత్తిన రాసి పెట్టుకోరు కదండి, బోర్డు వేసుకోరు కదా మెడలో. కాబట్టి మంచిగా ఉంటారు, మంచి రిచ్ స్టేటస్ ఉన్న వాళ్ళు, బాగా బిగ్ షాట్స్ అన్నట్టుగా వాళ్ళ శారీస్ కట్టుకోవడం, వాళ్ళ వే ఆఫ్ డ్రెస్సింగ్, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ అంతా కూడా చాలా రిచ్గా ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళది సాదాసీదాగా అయితే ఉండరు. బాగా నమ్మించే విధంగా, మనమందరూ కూడా నమ్మే విధంగా, బోల్తా పడే విధంగా వాళ్ళు తయారయ్యి వాళ్ళ మాటలు, వాళ్ళ రిచ్ స్టేటస్ అంతా కూడా ఆ డ్రమటిక్ యొక్క మాటల్లో వాళ్ళు ఎక్కడ అనుమానం రాకుండా ట్రైన్ అయి ఉంటారంటే అంత వెల్ ట్రైన్డ్ అనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కూడా కొత్తగా మీ ఇంటి పరిసరాల్లో వచ్చి చేరాము అని చెప్పి పూజకు పిలిస్తే వెళ్ళకండి. ఒకవేళ అనుమానం ఉంటే అందరూ కలిసి మాట్లాడుకొని ప్రీ ప్లానెడ్గా వెళ్ళండి. వాళ్ళు ప్రసాదాలు లాంటివి ఇస్తే తినకండి. సో ఇట్లా తీ మనం కొంచెం జాగ్రత్తగా ఉన్నామంటే హ్యాపీగా మనం పోలీసులకు పట్టివ్వచ్చు. హండ్రెడ్కి ఫోన్ చేసామంటే హ్యాపీగా, లేదా మీ చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్ నంబర్ మీరు తీసి పెట్టుకొని ఫోన్లో ఫీడ్ చేసుకోండి. ఎందుకైనా కూడా మంచిది. మనం ఎక్కడో ఉంటారు, ఎక్కడో జరుగుతుంది అనుకోకుండా కొంచెం అలర్ట్గా ఉంటే మనం కూడా సేఫ్గా ఉండొచ్చు. సో అండి, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. తప్పకుండా ఇది యూస్ఫుల్ వీడియో అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి ఒక కమెంట్ అయితే పెట్టండి. అంటే మీ అభిప్రాయం కామెంట్లో పెట్టండి. వీలైతే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.